మాది మహబూబాబాద్ జిల్లా అన్న, తొర్రూరు మండలం, పత్తెపురం గ్రామం. మా వారసత్వ భూమి అనేది మాకున్నదన్న. ఆ భూమిని ఏం చేసిండు మా పెద్ద ఆయన కొడుకు ఫకీర్ అహ్మద్, మా పెద్ద ఆయన పేరు, ఆయన కొడుకు మహబూబ్ పాషా. మాకు ఊళ్ళో నౌకరి కూడా ఏంటన్న, జమాన్లో మస్కూరు ఉద్యోగం అని ఉండేది. ఆ ఉద్యోగం కూడా ఆయన ఒక్కడే చేస్తున్నాడు అన్న. పట్టా మొత్తం ఈ ధరణి వచ్చినాక ధరణిలో ఈ ధరణి చేయబట్టి మొత్తం పాస్బుక్ మొత్తం మార్చేసి మాకు చెప్పా చేయకుండా మా భూమిని మొత్తం ఒక్కని పేరు మీద పట్టా చేసిరన్న.
ఎన్ని ఎకరాలు?
6 ఎకరాలన్న మొత్తము.
మీరు ఎంతమంది అన్నదమ్ములు?
మా తాతకి మా 6 కొడుకులన్న. అయితే 6 కొడుకులు మొత్తం మా పెద్ద పేరు మీద 1 ఎకరం 12 గుంటలు ఉందన్న. మిగతాది ఎవరి వాళ్ళకే ఉండే అన్న. అది మొత్తం కాకుండా ఈ ధరణి వచ్చినాక ఆయన ఒక్కడే పట్టా చేసుకున్నాడు అన్న. మొత్తం ఆయన పేరు మీద, ఆయన భార్య పేరు మీద, ఆయన కొడుకు పేరు మీద పట్టా చేయించుకున్నాడు అన్న. ఇది కాకుండా మేము ఎంఆర్ ఆఫీస్కి పోయినామన్న.
ఇప్పుడు న్యాయం కోసం ఎంఆర్ఓ ఆఫీస్ అటు సైడ్ పోతే ఏమంటారు?
ఎంఆర్ ఆఫీస్కి పోతే ఎంఆర్ఓ ఏమంటున్నాడంటే మా దగ్గర ఏం లేదు, ఇదంతా అధికారం సీఎం గారు చేసినది, ధరణి వచ్చింది, ధరణి వల్ల మాదేం కాదు, మాకు సంబంధం లేదని చెప్పేసి ఎంఆర్ఓ అన్నాడన్న. ఈ కలెక్టర్ ఆఫీస్కి పోతే కలెక్టర్ ఆఫీస్ అదే మాట, మాకు సంబంధం లేదు, ఇది ఈ ధరణి చేయబట్టి ధరణి తీసేస్తే మాకు వల్ల అవుతుంది, ధరణి ఉన్నంతకాలం మేము ఏం చేయలేమని చెప్పేసి వాళ్ళు అంటున్నారన్న. ఈ పాస్బుక్లన్నీ అయితే ఇట్లాంటివి ఎన్ని ఉన్నాయో ఈ పాస్బుక్లు క్యాన్సిల్ చేసేస్తే మాలాంటి వాళ్ళు బతుకుతారు, కానీ లేకపోతే మాలాంటి వాళ్ళు బతికే ఛాన్స్ లేదన్న. ఇప్పటికి 3 సంవత్సరాల నుంచి మేము తిరిగి తిరిగి చచ్చిపోతున్నాం అన్న. మాకు ఏది లేదు, తిప్పలేదు, తిండి లేదు, మేము కూలి చేసి బతుకునేటోళ్ళం అన్న. ఈ పనులు ఇట్లా తిరగాలంటే మా వల్ల కాదన్న.
మస్కూరి ఉద్యోగం ఎవరు చేస్తారు?
మస్కూర్ ఉద్యోగం కూడా ఈ మా పట్ట భూమి చేసుకున్న ఆయన ఒక్కడే చేస్తున్నాడు అన్న. ఫకీర్ అహ్మద్ కొడుకు మహబూబ్ పాషా. ఇది కూడా వారసత్వం అన్న. ఈ వారసత్వ భూమి ఆయనే చేసుకుంటాడు, ఉద్యోగం కూడా ఆయనే చేసుకుంటాడు. మమ్మల్ని మహా గోస పెడుతున్నా, మమ్మల్ని తిండి తిన్నిస్తలేడన్న.
ఎంతమంది అండి అన్నదమ్ములు? మీరు ఎంతమంది అన్నదమ్ములు?
మేము మొత్తం మంచిగా మా తాతకి 6 కొడుకులు, 6 మనిషికి ఇంటికి వచ్చి ఒక్కో దాంట్లో ఇద్దరు ఉన్నారు, ఒక్కో దాంట్లో నలుగురు ఉన్నారు. మా మొత్తం 14 మంది అన్న.
అందరు వచ్చారు, ఆయన ఒక్కడు తప్ప. 14 మంది వచ్చారు.
మా బాబాయ్లు అయితే మా నాయనైతే 14 మంది కొడుకులు ఉన్నారు. ఆయన ఒక్కడే మాకు చాలా ఇబ్బంది పెడుతున్నాడు మా భూములన్నీ రాయించుకొని.
మీతో పాటు ఇంకెవరు వచ్చారు?
5 మంది వచ్చినాం అన్న మొత్తం ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతానికి. ఏ హుసేనా నిజాం
చెప్పండి అన్న. ఏందన్న?
ఇది మా పెదనాన్న కొడుకైన మహబూబ్ పాషా అండి. మా తాత నుంచి మాకు వచ్చిన వారసత్వంగా వచ్చిన భూమిని అతను ఒకడే లాక్కున్నాడు. చెప్పా పెట్టకుండా ధరణి వచ్చినప్పుడు మమ్మల్ని ఈ కరోనా టైంలో బయటికి వెళ్ళకుండా ఆంక్షలు పెట్టారు కాబట్టి గవర్నమెంట్. ఆ టైంలో అతను చూసుకొని మేము ఉదయం 4 గంటలకు వచ్చినాం.
ఎన్ని గంటలకు వచ్చారు ఇక్కడికి? చలి పెట్టలే?
చలి పెట్టింది. ఇప్పటి వరకు నుంచో నుంచొని కాళ్ళు నొప్పి వస్తున్నాయి, ఒళ్ళు అంతా వణుకుడు వస్తుంది. అసలు నువ్వు మాట్లాడడానికి కూడా నోరు కూడా పెరగట్లేదు, అంతలా ఉంది.
అంటే లోపల దరఖాస్తు ఇచ్చిరా?
లోపల దరఖాస్తు ఇచ్చినాము, వాళ్ళు కూడా తీసుకున్నారు. కాకపోతే మాకే స్లిప్ ఇవ్వలేదు. మరి దీనివల్ల మాకు ప్రయోజనం ఉంటుందా ఉండదా?
తొందరలోనే ధరణి ప్రక్షాళన జరుగుతుంది. ధరణి అయితే ఎత్తేసే అవకాశం అయితే లేదు. కానీ
అయితే మాకు ఆయనకున్న పాస్బుక్ పట్టా రద్దు చేసి మళ్ళీ సర్వే చేసి మాకు మా యొక్క హక్కుని మాకు కల్పిస్తే మంచిదని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆరుగురు ఉన్న దాంట్లో ఒక్కడే తింటాడు. ఆల్రెడీ పంచుకున్నాము, వాటాలు చేసుకున్నాం, అన్నీ అయిపోయినాయి. ఒక పాస్బుక్ దగ్గర ఆయన మాకు చెప్పకుండా అతను మమ్మల్ని మభ్యపెట్టి ఆయన రాయించుకొని అధికారంలో ఉన్న ఇప్పుడు ఏంటంటే అతను ఒక జాబ్ చేస్తాడు కాబట్టి దాని ద్వారా ఆయన వాళ్ళ ఎంఆర్ఓ ఆఫీస్లో విఆర్ఏ అసిస్టెంట్గా చేస్తాడు. ఇప్పుడు అందులో ఉండి వాళ్ళతో కుమ్మక్కాయి వాళ్ళు చెప్పింది చేయించుకుంటూ మమ్మల్ని బాగా ఇబ్బంది పెడతాడు. మేము ఇండ్లు కూడా కట్టుకొని ఉన్నాం అదే స్థలాలలో, కానీ ఇండ్లు వచ్చి కూడా ఇల్లు కూలగొట్టండి, ఇది హక్కు నాది అని చెప్పేసి.